హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to Heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెడితే, ఇది కలియుగం, ఇక్కడ ఇలానే ఉంటుంది. జీవితమంతా మనల్ని మనం కాపాడుకుంటూ శత్రువులకు చెక్మేట్ పెట్టుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇదే జీవిత సత్యం అన్నాడు అమర్. నాకు భయంగా ఉంది అమ్ము అని అమర్ కళ్ళలోకి చూసి అమాయకంగా అడుగుతుంది అమ్ము. భయమెందుకు బాలా, నీ భర్త నీ చెంతన ఉండగా. నేను కూడా పెద్ద ఇంటెలిజెంట్ నేమీ కాదు. జాబ్ చేస్తున్నప్పటి నుండి మనుషుల్ని చూడటం అలవాటైపోయింది. మనమేం నేర్చుకోవాల్సిన అవసరం లేదు, జీవితమే అన్నీ నేర్పిస్తుంది. ఈసారి ఎవరైనా మాట్లాడితే పొలోమని వాళ్ళ వెంట వెళ్ళిపోకుండా కాస్త ముందు వెనక ఆలోచించి ప్రవర్తించు అని చిన్నగా తన బుల్లిగొట్టం కొరికాడు. తన భర్త చెప్పిన మాటలకు మనసులోని చాంచల్యమంతా తీరిపోగా అతని పెదవినందుకుంది అమూల్య. తన మెడ మీద ఒక చెయ్యి, నడుం చుట్టూ ఇంకో చెయ్యి బిగించి తన భార్య పెట్టిన చుంబనాన్ని కంటిన్యూ చేస్తున్నాడు అమర్. నా జీవితంలోకి వచ్చినందుకు చాలా thanks అన్నట్టు కొనసాగిస్తుంది. ఆ విషయం నేను చెప్పాలే పిచ్చిదానా అని తన ఊపిరి ద్వారా తెలియపరుస్తున్నాడు. సుదీర్ఘ విరామం తర్వాత పెట్టుకుంటున్న ముద్దు కావడంతో చాలాసేపు ఒకరి ఊపిరికి ఒకరు ఇచ్చుకుంటూ వారు స్వాంతన కోరుకుంటూ కొనసాగించారు. సుదీర్ఘ చుంబనం తర్వాత పెదవులకు విరామం ఇచ్చి ఊపిరి పీల్చుకున్నారు. I love you అమ్ము అని అమర్ చెంపను కొరికింది. పిల్లల పేర్లు ఎలా ఉన్నాయో చెప్పలేదు అని అడిగాడు. మనలాగే వాళ్ళను కూడా అమ్ము అని ముద్దుగా పిలవాలని పెట్టావా? ఏ అనే అక్షరం రావాలని మీ నాన్న చెప్పాడు. ఇవి సెలెక్ట్ చేశాను, అనుకోకుండా అలా కలిసి వచ్చింది అంతే. ఈరోజు చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఆ చీర వల్ల నీకు అందం వచ్చిందా, నీ వల్ల దానికి అందం వచ్చిందా అన్నంతగా నీ రంగులో కలిసిపోయింది అని పెదాలను లైట్గా టచ్ చేశాడు. అచ్చు సౌత్ ఇండియా హీరోలా చాలా అందంగా ఉన్నారు నా శ్రీవారు. Thank you baby అని ముఖమంతా తని ముద్దులు పెట్టాడు. అమర్ గుండె మీద తన చెంప ఆనించి కళ్ళు మూసుకుని లయబద్ధంగా సాగుతున్న అతని గుండె లయ వింటోంది. అలసిపోయిందని తనను డిస్టర్బ్ చేయకుండా కాసేపు అలాగే వదిలేశాడు. ఓయ్, మనిద్దరం ఇలాగే పడుకుంటే పిల్లలు లేస్తారు పద అని తనను లేపి బెడ్ మీద పడుకోమన్నాడు. అవునులే, పిల్లలు పుట్టాక నా మీద ప్రేమ తగ్గిపోయింది అని మూతి తిప్పుకుంటూ చెబుతుంది. పాపం బాలింతరాలివి అని వదిలేస్తుంటే రెచ్చిపోతున్నావా? ఇప్పుడు స్టార్ట్ చేశాను అంటే ఎప్పుడు తెల్లారుతుందో తెలియదు, జాగ్రత్త, నన్ను అనవసరంగా రెచ్చగొట్టకు. పాపం నా మొగుడు నన్ను మిస్ అవుతున్నాడని ఐదు నెలలు కంప్లీట్ కాకుండానే వచ్చాను కదా, నాకు కావాల్సిందే. తన రెండు చెంపలు నొక్కి పట్టుకుని ఏంటే బెదిరిస్తున్నావా? అవుతా అని క్లియర్గా చెప్పలేకపోతుంది. నవ్వుకుంటూ డౌట్ నీ కాస్త అవుట్ చేశావంటే అని బుగ్గలు వదిలాడు. బాబు వైపు ఒకసారి చూసి గుండెలకు హత్తుకుంది. చేసింది చాలుగాని బాబుని ఎత్తుకుని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు అమర్. బాబు కదులుతూ ఉంటే మెల్లగా తన వీపు నిమిరి జోపడుతున్నాడు. తన గుండెకు బాబ చెంపు తగలగా తన మనసంతా ఆనందంతో పులకరించిపోయింది. అరే బన్నీ, మీ చెల్లెలి మీద ప్రేమ అనుకుంటున్నావా? కాదు, మీ ఇద్దరూ నాకు రెండు కళ్ళు. మొదటిసారి నేను తండ్రినయ్యానని నీ ద్వారానే తెలియజేశావు. నా జీవితంలోకి ఫాదర్ అనే సంతోషాన్ని తెచ్చింది నువ్వు. మన ఇంటి పేరు నా పేరున నిలబెట్టాల్సింది నువ్వు. నా తర్వాత ఇంటి బాధ్యతలు చూసుకోవాల్సింది నువ్వే. ఇప్పటి నుంచి చెబుతున్నాను అనుకుంటున్నావా? మీ అమ్మ చెప్పినట్టు మీది కంప్యూటర్ బ్రెయిన్ కదా. మీరిద్దరూ కళ్ళైతే మీ అమ్మ నాకు గుండె. అది ఉంటేనే మీకు విలువ. లేకపోతే మీరెవరో నేనెవరో. నీ మీద ఎంత ప్రేమ ఉందో నా గుండె చప్పుడు ద్వారా అయినా నీకు అర్థమవుతుందా కన్నా అని మనసు భాష ద్వారా కొడుకుకు తెలియజేస్తున్నాడు అమర్. తన పక్కన పడుకోబెట్టుకుని పాపకు పాలిస్తూ మా అమ్మవే నువ్వు అని అలాగే గుండెలకు హత్తుకుని పడుకుంది అమ్ము. బయట గార్డెన్లో కూర్చుని పిల్లల్ని ఆడిస్తూ ఉంది అమూల్య. ఏంటి పిల్లల్ని బయటకు తీసుకొచ్చావు? ఆఫీస్ నుంచి వస్తూ కూర్చుని అడిగాడు అమర్. ఇంట్లోనే ఉంటే ఏడుస్తారని కాస్త నేచర్ చూపిద్దామని ఇక్కడికి తీసుకొచ్చా. ఇప్పుడు వీళ్ళను ముట్టుకోలేను, ఫ్రెష్ అయ్యి వస్తాను అని లోపలికి వెళ్ళాడు. అక్క అని కోతిముక్క రాగానే ఏంట్రా బారసాలకు రాలేదు అని అడిగింది. సారీ అక్క, మా తాత చనిపోవడం వల్ల రాలేకపోయాము. అయ్యో ఏమైందిరా అని కంగారుగా అడిగింది. షుగర్ బీపీ ఫుల్ డౌన్ అయిపోయి సడన్గా హార్ట్అటాక్ వచ్చి చనిపోయాడు అక్క. సారీరా, మిమ్మల్ని తప్పుగా అనుకున్నాను. అక్క పాపకు బొమ్మ, బాబుకు కారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు బబ్లు? అమ్మ ఇమ్మంది. ఇప్పుడు మీ అమ్మ ఎలా ఉందిరా? చనిపోయినప్పుడు చాలా బాధపడింది. ఒక వారం రోజులు మనిషి మనిషిలో లేదు. ఇప్పుడు కాస్త పర్వాలేదు అక్క. అరే మీ పిన్నికి అంకుల్కి thanks చెప్పండిరా అని చెప్పింది అమ్ము. అక్క నేను అంకుల్నా అని బాధగా అడిగాడు చింటూ. మామని ఇంగ్లీష్లో ఏమంటారు బబ్లు అని అడిగింది అమ్ము. అంకుల్ అంటామక్క అని నవ్వుతూ చెప్పింది. అయితే నువ్వు నా పిల్లలకు అంకుల్ వేరా అని నవ్వుతూ చెప్పింది అమ్ము. అంకుల్ వద్దు మామ అని పిలవమను చెప్పాడు చింటూ. అంతేనంటావా అని అడిగింది. అంతేనక్క, ఇది ఫిక్స్ అయిపో. ఆ మాటకి బబ్లు అమూల్య ఇద్దరు నవ్వుకుంటున్నారు. సెకండ్ ఇయర్ కాలేజీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది బబ్లు? ఇంకో నాలుగు రోజుల్లో స్టార్ట్ అవుతుందక్క. ఓ పని చేద్దామా, నైట్ డిన్నర్ మా ఇంట్లోనే చేయండి, ఓకేనా? సరే అక్క, అమ్మకు చెప్పేసి వస్తాము అని ఇంటికి వెళ్ళారు. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి నీ గ్యాంగ్ రాలేదా అని పాపని ఎత్తుకుని అడిగాడు. ఇదిగో నీ కూతురి కోసం బార్బీడాల్ బొమ్మ, వాడికి కారు ఇచ్చారు, అభిమానం అంటే ఇది అన్నాడు. ఏంటి గిఫ్ట్ ఇస్తేనే అభిమానం ఉన్నట్టా? చిన్న పిల్లలైనా అభిమానంతో ఇచ్చారే అందుకు చెబుతున్నా ప్రిన్సీకి ముద్దు పెడుతూ చెబుతున్నాడు. తనకేం అర్థమైందో కిలకిలా నవ్వుతుంటే, తన పొట్ట మీద మీసాలతో రబ్ చేస్తుంటే ఇంకా గట్టిగా నవ్వుతుంది. ఏంటే ఇది నీలాగే నవ్వుతుంది అన్నాడు. నీ బొంద, అలా చేస్తే పిల్లలు నవ్వుతారు. నాతో అలా చేస్తే నవ్వురాక ఏడుపొస్తుందా అంది. కాదే, మొన్న బన్నీగాడికి ఇలానే చేస్తే వాడు నవ్వలేదు. గాల్లో ఎగిరేస్తే మాత్రమే నవ్వుతాడు. వాడికి నాలాగే చిన్నప్పటిలాగా కాస్త సిగ్గెక్కువేమో. చిన్నప్పుడేంటి, ఇప్పుడు ఇద్దరు పిల్లల తల్లివయ్యాక కూడా సిగ్గుపడుతున్నావు అన్నాడు. పాపం పెళ్ళయ్యాక నా కోడలు నాలా ఎన్ని కష్టాలు పడాలో ఏంటో అని బాధగా చెప్పాడు అమర్. చేప పిల్లకు ఈత నేర్పినట్టు అబ్బాయిలకి చెప్పాల్సిన అవసరం లేదు. ముయ్యండి. ఏంటి నోరేగా, మూస్తా అన్నాడు. చిన్నప్పుడు ఎలా ఉన్నా పెద్దయ్యాక కొడుకు తండ్రిలా, కూతురు అమ్మలానే మారుతుంది అంట. తమ్ముడి కొడుకు గురించి ఇప్పటి నుంచే టెన్షన్ పడనక్కర్లేదు. పెద్దయ్యాక తమని మించిపోతాడు. పాపను సోఫా మీద పడుకోబెట్టి బాబుని ఎత్తుకుని ఏరా నా పేరు నిలబెడతావా అని బుగ్గలు లాగాడు. ఛీ, సిగ్గు లేకపోతే సరి, నిలబెట్టడం అంటే ఇదే. అలా తీసిపారేయకే, నేను కూడా అలానే ఉంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ పుట్టేవాళ్ళ? నా వారసత్వాన్ని కంటిన్యూ చేయాలి కదా అని గాల్లో ఎగిరేసి ఆడుకుంటున్నాడు. ఎక్కువ ఎగిరేయకండి, పాలు డైజెస్ట్ అవ్వక వాంతి అవుతుంది. కోతి ముక్కకు మీరు ఫుడ్ ఆర్డర్ చేయండి. ఏం తమరు డిన్నర్ ఇప్పిస్తానని మాట ఇచ్చారా? ఏం చేయరా అని కోపంగా అడిగింది. చేస్తాను. నిన్ను కట్టుకున్నాక తప్పుతుందా? నువ్వు తినకూడదా? ఇప్పుడు ఇంకా నాలుగో నెలలోనే ఉన్నాను కదా, రిస్క్ వద్దు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఆర్డర్ పెట్టిన ఫుడ్ అమర్ బబ్లు చింటూ తింటూ ఉండగా సీతాలు చేసిన పథ్యం ఫుడ్ని అమూల్య తింటుంది. పిల్లల విలుపు విని అమూల్య లేవబోతూ ఉంటే మీరు భోజనం చేయండమ్మా అని పిల్లల్ని చేసుకోవడానికి సీతాలు వెళ్ళింది. డిన్నర్ ఫినిష్ అయ్యాక thanks అక్క అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయారు కోతిముక్క. పిల్లల్ని జోకొడుతూ ఈ మధ్యన పిల్లలు ఎక్కువగా ఏడుస్తున్నారమ్ము. పిల్లలు అన్నాక ఏడవక ఇరవై నాలుగు గంటలు నవ్వుతూనే ఉండాలంటే ఎలా? కొంతమంది పిల్లలు కీచ్ కీచ్ అని ఏడుస్తుంటారు. వాళ్ళకంటే నా పిల్లలు చాలా బెటర్ చెప్పాడు అమర్. రేపు ఎలాగో మంగళవారం కదా, టెంపుల్కి వెళ్దాము. ఏంటి వీళ్ళను స్వామికి చూపించడానికా? కాదు, ఆయన ఆశీర్వాదం తీసుకోవడానికి. పడుకో అంది అమూల్య. పొద్దున్నే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి పిల్లల పేరిట అర్చన చేయించి బాబుని అమర్, పాపని అమూల్య ఎత్తుకుని స్వామి పాదాల వద్ద ఉన్న మంత్రాన్ని పిల్లల మెడలో వేయించింది అమ్ము. పిల్లల్ని స్వామికి చూపించి నీ వల్లే నాకు ఇద్దరు బంగారాలు కలిగారు. ఇదంతా నీ చలవే తండ్రి. ఇలాగే నీ చల్లని చూపుతో నా భర్త పిల్లల్ని కాపాడుతావని కోరుకుంటున్నాను అని స్వామికి మనసులోనే దండం పెట్టుకుంది అమ్ము. కారులో ఇంటికి వెళుతూ గుడికి వచ్చి చాలా రోజులైంది కదా అమ్ము అని అడిగింది. నేను గుడికి రానన్నా నువ్వు గుడికి వెళ్లకుండా ఉండవు కదా. నీ భక్తిని స్వీకరించకుండా ఆయన పాదాలు దర్శించకుండా స్వామిని కూడా నిన్ను వదలడు కదా నవ్వుతూ చెబుతున్నాడు అమర్. ఇంటికి రాగానే పోస్ట్ మ్యాన్ వచ్చి అమూల్యను పిలవగా సైన్ చేసి స్పీడ్ పోస్ట్ కవర్ తీసుకోగానే తన పేరిట వచ్చిన కవర్ ఓపెన్ చేసి మ్యాటర్ చదవగానే షాక్ అయ్యాడు అమర్. పోస్ట్ మ్యాన్ కవర్ ఇచ్చి వెళ్ళగానే అమూల్య చేతిలో నుండి కవర్ తీసుకుని ఓపెన్ చదవగానే షాక్ అయ్యి అమూల్యను సీరియస్గా చూసి తన చేతిలో కవర్ పెట్టి పాపని సీతాలకిచ్చి ఆఫీస్కి బయలుదేరుతున్నాడు అమర్. అంతవరకు సైలెంట్గా ఉన్న పిల్లలు వాళ్ళ నాన్న వెళ్తూ ఉంటే ఏడుపు మొదలుపెట్టారు. వెళ్తున్న వాళ్ళ మనసాగక వెనక్కి వచ్చి ప్రేమగా పిల్లల్ని ముద్దు చేసి డాడీ ఆఫీస్ నుండి తొందరగా వచ్చేస్తాడు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఏడవడం ఎందుకు, నడుచుకుంటూ మీ నాన్న ఆఫీస్కి వెళ్ళండని పిల్లలతో చెబుతుంది అమూల్య. ఎందుకు చిన్నమ్మ, అలా అంటారు అని లోపలికి వెళ్తుంది సీతాలు. లేకపోతే ఏంటి సీతాలు, ఇరవై నాలుగు గంటలు చూసుకునే నాకన్నా రోజూ కాసేపు ఆడ ఆడించే వాళ్ళ నాన్న ఎక్కువయ్యాడు. అంత కోపం రావడానికి కారణమేంటో అని స్పీడ్ పోస్ట్లోని పేపర్ తీసి చదవగానే ఆనందమేసి ఓహో అయ్యగారికి ఇందుకే కోపం వచ్చిందా అని బెడ్రూంలోకి వెళ్తుంటే, చిన్నమ్మ నీవు కోప్పడి తినకపోతే పిల్లలకు పాలు ఎలా వస్తాయి, అవును కదా, ఇప్పుడు నా ఇష్టాయిష్టాలతో పని లేదు అని సీతాలు చేసిన నేతి పొంగలి తినేసి పిల్లలకు పాలు పట్టి పడుకోబెట్టి కాసేపు చూసుకో, పక్కన విమలక్కను పలకరించేసి వస్తానని తన ఇంటికి వెళ్ళి తనతో మాట్లాడి పది నిమిషాల తర్వాత తిరిగి వచ్చి పిల్లలు ఏడ్చారా సీతాలు అని అడిగింది అమ్ము. లేదమ్మా నిద్రపోతున్నారు, మీరు కూడా వెళ్ళి కాసేపు పడుకోండి, నేను వంట చేస్తాను. పిల్లల వైపు చూస్తూ అప్పలాగే మీరు కూడా దొంగ మహాలు అంటే మీ నాన్నని ఎత్తుకుని తిప్పుతాడనా, కారులో షికారుకు తీసుకువెళ్తాడనా వాళ్ళను జోకొడుతూ అలాగే పడుకుంది. మధ్యాహ్నం ఇంటికి భోజనానికి రాలేదని అయిష్టంగానే భోంచేసింది అమూల్య. పెళ్ళై ఇన్ని నెలలైనా వీళ్ళ ప్రేమ ఏమాత్రం తగ్గలేదు, కానీ కోపం నటిస్తూ ఉంటారు అని మనసులో అనుకుని పని చేసుకుంటుంది సీతాలు. సాయంత్రం పిల్లల్ని రెడీ చేస్తూ ఈయనకింకా కోపం పోలేదేమో, పొద్దున టిఫిన్ చేయకుండా వెళ్ళారు, మధ్యాహ్నం లంచ్ చేశారో లేదో, ఇప్పుడు డిన్నర్ కూడా రాలేదు. పిల్లల్ని పడుకోబెట్టి డిన్నర్ చేసి వాళ్ళ పక్కన పడుకుని కళ్ళు మూసుకుని ఒకసారి జరిగిందంతా గుర్తు చేసుకుంటుంది అమ్ము. ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆఫీస్లో దీపిక అనే అమ్మాయి జాయిన్ అయ్యింది. ట్రెండ్కి తగ్గట్టు స్టైలిష్గా రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చేదంట. మన సంజు అన్నయ్య శ్రీవారి పోస్టు కాస్త పెద్దది కదా, అన్నయ్యకు ట్రై చేసిందంట. ఆయన సున్నితంగా తిరస్కరించాడంట. నా డెలివరీ అయ్యాక మా ఊరికి నేను రాగానే ఈయన ఆఫీస్కి వెళ్ళడం మొదలుపెట్టాడు. దీపు అని ఎవరైనా పిలిస్తే సార్ పిలిచారా అని అడిగేదంట. చూడమ్మా, ఇక్కడ దీపు అని పిలిచేది నేను మాత్రమే, అది కూడా నా ఫ్రెండ్ని పిలుస్తా, నిన్ను దీపిక అని మాత్రమే పిలుస్తాము అని సంజయ్ ఖరాఖండిగా చెప్పేశాడంట. మాటల సందర్భంలో ఆయన్ని దీపు అని పిలిచేదంట. రెండు మూడు సార్లు అలా పిలవకు అని సున్నితంగా మందలించాడంట. బెడ్ మీద పడుకుని నుదుటి మీద చేయి పెట్టుకుని కళ్ళు మూసుకున్న అమూల్యను డిస్టర్బ్ చేయకుండా వాష్రూంలోకి వెళ్ళాడు అమర్. ఆఫీస్ అయిపోగానే బయటికి వెళ్దామా అని అడిగేదంట. నాకు పెళ్ళయింది, పరాయి వాళ్లతో బయటకు వెళ్లే అలవాటు లేదని సున్నితంగా ఆయన తిరస్కరించాడంట. అయినా మేడం గారు వదిలినట్టు లేరు. ఎందుకంటే చదువు, ఆస్తి, అందము అన్నీ ఉన్న మావ శ్రీవారిని పాపకు వదలబుద్ధి కాలేదేమో. ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడంతో ఆ రోజు ఆఫీస్ వాళ్ళు పబ్లో పార్టీ ఇవ్వడంతో అన్నయ్య రెడ్ కలర్ షర్టు వేసుకోగా నా పతిదేవుడు satin cloth black colour shirt, కుడి చేతికి కడియం, ఎడం చేతికి వాచ్ వేసుకుని, మెడలో చైన్, మోచేతి దాకా షర్ట్ మడుచుకుని, షర్టుకు త్రీ బటన్స్ ఓపెన్ చేసి స్టైల్గా డ్రింక్ చేస్తున్న నా శ్రీవారి దగ్గరికి వచ్చి can I dance with you Deepu అని హస్కీ వాయిస్తో అడగడంతో పాప సౌండ్ వినపడగానే లేచి కూర్చుని పాలు పడుతుంది అమూల్య.
బాత్రూం నుండి వచ్చి డ్రెస్ వేసుకుని అటువైపు తిరిగి కూర్చున్న అమూల్య మెడ మీద తన గడ్డమానించి ఫ్రంట్ వైపు మెడ చుట్టూ చేయి వేసి పాలిస్తున్న తన భార్యను, మరి నాకేం లేదా డాక్టరమ్మా అని చెవిలో హస్కీగా అడిగాడు అమర్. ఛీ, ఏం అడుగుతున్నావురా, సిగ్గుందా అని కసిరింది. నేను అడిగేది పాలు కాదే, మురిపాలు మెంటల్దానా. అయినా పొద్దున్నుండి పత్తా లేకుండా ఇప్పుడు వచ్చి మురిపాలు కావాలి, ముద్దులు కావాలి అని అడుగుతావా? నన్ను కదిలించకు, పిచ్చ కోపంలో ఉన్నానని చెప్పింది అమూల్య. కాస్త సైలెంట్గా ఉంటావా? కోప్పడాల్సింది, అరవాల్సింది, తిట్టాల్సింది నేను. నాకు చెప్పకుండా డాక్టరేట్ తెచ్చుకుని మళ్ళా నన్నే అంటున్నావా అని మెడ మీద పెదవులు నిలిపి చెప్పాడు అమర్. అది ఇప్పుడు మెద మొదలుపెట్టింది కాదు. ఎంఎస్సీ అయ్యాక కాలేజీలో ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వగానే పవిత్ర పరిచయమైంది. ఇద్దరికి మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి మనకు ఎలాగో పెళ్లి పెటాకులు లేవని మ్యాథ్స్లో అది ఒక టాపిక్, నేను ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకుని ఆ రెండేళ్లు దాని మీద స్టడీ చేశాము. పెళ్ళయ్యాక తమరి టెన్షన్ వల్ల దాని ఆలోచనను వదులుకున్నాను. కాదు కాదు, గ్యాప్ ఇచ్చాను అనుకోండి. తమరి ప్రేమ కోసం తపించడం, తమరు ప్రేమించడం, ఈ బుల్లి రాక్షసులు కడుపులో పడటం, పిల్లలు హెల్తీగా ఉన్నారని అర్థమయ్యాక పగలంతా ఖాళీయే కాబట్టి మళ్ళీ ఆ టాపిక్ మీద రీసెర్చ్ చేయడం, ఇంట్లో ఆ సబ్జెక్టుకు సంబంధించినవి చూసుకోవడం, ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేదాన్ని. డెలివరీ టైంకి అంతా రీసెర్చ్ కంప్లీట్ అయిపోయింది. డెలివరీ తర్వాత నాన్న వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు యూనివర్సిటీకి వెళ్ళి నేను రీసెర్చ్ చేసిన టాపిక్ అంతా ఒక ప్రాజెక్ట్ ఫైల్లా ప్రిపేర్ చేసి యూనివర్సిటీలో సబ్మిట్ చేశాను. సెమినార్లో ఆ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రొఫెసర్స్ అంతా వైవా క్వశ్చన్స్ అడిగారు. సక్సెస్ఫుల్గా నా సెమినార్ కంప్లీట్ చేశాను. పెళ్లి తర్వాత పవిత్ర దాని టాపిక్ గురించి యూనివర్సిటీలో సబ్మిట్ చేసింది. మేము డాక్టరేట్ చేస్తున్న సంగతి నాకు, పవిత్రకి, నాన్నకు తప్ప ఎవరికీ తెలియదు. పెళ్ళయ్యాక చెబుదామంటే మీరు వినే స్థితిలో లేరు. మధ్యలో ఆగిపోయింది అనుకున్నాను. రీసెర్చ్ కంప్లీట్ చేసి సబ్మిట్ చేసి వచ్చాను. కానీ పచ్చ పట్టా పుచ్చుకుంటున్నాను అన్న నమ్మకం లేదు. అందుకే చెప్పలేదు. అంతేగాని తమ దగ్గర దాచిపెట్టాలని కాదు మహాశయ అంటూ అమర్ చేయి తీసుకుని ముద్దు పెట్టి, ఇంతకు యూనివర్సిటీకి నాతో పాటు వస్తారా లేదా? ట్రై చేస్తాను అని స్టైలిష్గా చెప్పాడు అమర్. పాపను తన చేతిలో పెట్టగానే బాబు ఏడుపు అందుకోవటంతో, ఏంటే దానిదైపోగానే వీడు అందుకున్నాడు. ట్విన్స్ని కనడం ఒకటే సారి బెనిఫిట్ కావచ్చు, కానీ ఇద్దరూ ఒకేసారి ఏడవడం, ఒకేసారి జ్వరం రావడం, ఇలాంటి కొన్ని డిఫెక్ట్స్ కూడా భరించాల్సి ఉం అని చెప్పింది. బెడ్ మీద పడుకున్న దీపు గుండెల మీద నవ్వుకుంటూ తన కాళ్లకున్న పట్టీలతో తంతున్న ప్రిన్సీని చూసి, ఇలాగే పెద్దయ్యాక కూడా గుండెల మీద తంతుందేమో, రెడీగా ఉండండి అని చెప్పింది అమూల్య. నా పాప అలాంటిది కాదు అని తన అరికాళ్లను తన పెదాల మీద పెట్టుకున్నాడు. నీ అంత కాకపోయినా మా నాన్న కూడా బానే చూసుకున్నాడు. పెళ్ళవగానే తమరి వెంట ఊపుకుంటూ వచ్చాను కదా. పెళ్ళయ్యాక నీ కూతురు కూడా అంతే. పాపకు పట్టీలు బాగున్నాయి కదా అమ్ము. ఆడపిల్లకు ఏం వేసినా బావుంటాయి. అందుకే కదా తల్లిదండ్రులు బంగారు నగలు అలంకరించి చూసుకునేది. దానికి హెవీ అవుతుందని చైను, గాజులు, దిష్టి పూసలు, వెండి పట్టీలు వేశాను అంతే.
పాపను కాసేపు ఆడు ఆడించి జోకొట్టి నిద్రపుచ్చి ఊయల్లో పడుకోబెట్టాడు. బాబుని ఎత్తుకుని వీడికి ఏం వేశావు అని అడిగాడు. వాడికి చైను, చేతికి కాపులు, దిష్టిపూసలు, బంగారు మొలతాడు, కాళ్లకు వెండి కడలు అని చెప్పింది. ఎంత ముద్దుగున్నావురా అని బాబును ఆడించి, డాడీ కోసం ఏడ్చారా? ఆఫీస్లో అర్జెంట్ పని ఉండి లేటుగా వచ్చాను. సారీ క్యూటీస్, మిమ్మల్ని అలా వదిలిపెట్టి ఎప్పుడూ వెళ్ళను. అంటే నేను ఏడ్చినా పర్వాలేదు, కానీ నీ పిల్లలు ఏడవకూడదు ఏమో అంది. బాబును ఊయల్లో పడుకోబెడుతూ వాళ్ళు నా రక్త సంబంధం కాబట్టి వాళ్ళ డాడీని మిస్ అవుతున్నానని ఏడ్చారు. కనీసం నువ్వు ఫోన్ అయినా చేశావా? అయినా నేనే వచ్చి మాట్లాడాను అని చెప్పాడు. పొద్దున టిఫిన్ చేయలేదని అసలే కోపంలో వెళ్ళిన మనిషికి నేను ఫోన్ ఎలా చేయాలి? తిన్నాడో లేదో అని టెన్షన్ పడ్డ నేను కనపడలేదు. నిన్న కాక మొన్న పుట్టిన పిల్లలు కనిపిస్తున్నారు. బెడ్ మీద పద్మాసనం వేసుకుని కూర్చుని చెప్తుంది. ఊయల్లో ఉన్న తన ప్రతిరూపాల్ని చూస్తూ నిలబడ్డాడు అమర్. ఎంతసేపు చూస్తారు? అయినా ఊయల్లో పడుకోబెట్టారేంటి అని తన పక్కన నిలబడి అడుగుతుంది. నా పిల్లలు చూడు ఎంత బొద్దుగా ఉన్నారో. పిల్లలు బొద్దుగా కాక పీలగా ఉంటారా? అయినా తండ్రి అలా దిష్టి పెట్టొచ్చా అని చీరకొంగుతో పిల్లలకు దిష్టి తీసింది. అమూల్యని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి నా భార్యతో మనసు విప్పి మాట్లాడాలని ఇక్కడ పడుకోబెట్టాను అన్నాడు. ఇంకా నయం బట్టలిప్పి మాట్లాడతామని లేదు అని మనసులో అనుకుంది. దానికి ఇంకా టైం రాలేదు బుచ్చి అన్నాడు. ఈయన నన్ను మనసులో కూడా మాట్లాడుకోనివ్వడా అనుకుంది. తన పైట పక్కకు జరిపి పొట్ట కింద చీర కిందికి జరుపుతూ ఉంటే ఏం చేస్తున్నారు అని కంగారుగా అడిగింది. ఏం చేయనులేవే, టెన్షన్ పడకు అని తన పొట్టకున్న స్ట్రెచ్ మార్క్స్ చూసి చేతితో తడుముతూ ఉంటే నా అందం తగ్గిందని చూస్తున్నారా అని అడిగింది. కాదు, నా పిల్లల కోసం ఎంత కష్టపడ్డావే అని తన పైట కవర్ చేశాడు. కష్టపడాలి, చెమటోడ్చాలి, సక్సెస్ అవుతాం అని తన భర్త పొట్ట మీద తలపెట్టి పడుకుని చెబుతుంది. మా పది నిమిషాల కష్టము లేక కామంతో కూడిన ప్రేమో తెలియదు కానీ మీరు మాత్రం పది నెలలు మోయడానికి కష్టపడతారు. ప్రాణాలకు తెగించి పిల్లల్ని భూమి మీదకి తెస్తారు. వీళ్ళు పుట్టక ముందు నేను పీక్కు తిన్నాను. వాళ్ళు పుట్టాక ఇప్పుడు పాల రూపంలో ఈ రక్తం తాగుతున్నారు. మేం ముగ్గురం కలిసి నిన్ను పీల్చి పిప్పి చేస్తున్నాము. మమ్మల్ని క్షమించు బుజ్జి అని ప్రేమగా చంపని నిమురుతూ అడుగుతున్నాడు. ఆడదానికి కాన్పు అనేది మరో జన్మ. కానీ ఆడదే అన్నాక ఇవన్నీ తప్పదు. రేపు తమ కూతురు కూడా పిల్లల్ని కనాలి అంటే నా ప్రిన్సీ కూడా ఎంత కష్టపడాలా? పిల్లలు ఎవరికీ ఊరికే రారు. తప్పక వేరే విధంగా పిల్లల్ని కనొచ్చేమో గాని తాను స్వతహాగా కన్న ఫీలింగ్ మాత్రం ఎన్ని కోట్లు పెట్టినా రాదు. ఇప్పుడేంటి తమరి కూతురికి పెళ్లి చేయడం మానేస్తారా? అలా అని కాదే, పాపం నా కూతురు కష్టపడాలి కదా అని. ఇప్పుడు నువ్వు నన్ను చూసుకుంటున్నావు కదా, అలాగే దాని మొగుడు కూడా చూసుకుంటాడు. ప్రేమగా చూసుకునే భర్త దొరికితే ఎంత బాధనైనా మరిచిపోతుంది. అంతేనంటావా అని తన చేయి తీసుకుని పైట లోపలికి సున్నితంగా తీసుకువెళ్తూ ఉంటే నేను చెప్పింది ప్రేమ గురించి, కామం గురించి కాదు అని చిన్నగా చేతి మీద కొట్టింది.
ఇలా మనిద్దరం మనసు విప్పి మాట్లాడుకుని ఎన్ని నెలలయ్యింది కదా అమ్ము అని అడిగాడు. అమూల్య సైలెంట్గా ఉండటంతో ఏమైందే పలకవు అని చెంప మీద చేయి పెట్టగా తడి తగలడంతో ఇప్పుడు ఎందుకే ఈ ఏడుపు, నన్ను సుఖపెట్టలేకపోతున్నానన్న, ఛీ ఎప్పుడు అదే ధ్యాస. అది కాదు, నీతో మాట్లాడడానికి కూడా టైం స్పెండ్ చేయలేదే అని బాధపడుతున్నాను అంది అమ్ము. అది అర్థమైంది కానీ ఇంకోసారి చీచీ చాచా అని ఎవరి ముందైనా అన్నావనుకో మరి ఇద్దరి పిల్లలు ఎలా పుట్టారు అని అడుగుతారు. అందుకని సైలెంట్గా ఉండు. నాకు బుర్ర లేదనుకున్నావా? అలాంటివి నీ ముందు కాక పరాయి వాళ్ళ ముందు మాట్లాడతానా అని చెప్పింది. ఇంకేంటి, నా పెళ్ళాం ఇప్పుడు డాక్టర్ అమూల్య అవుతుంది, కాదు ఇంజనీర్ పెళ్ళాం డాక్టర్ అవుతుందని తన అందాల మీద అమర్ చేయి పెట్టుకుంది. ఆ చర్యకు మనసులో ఆనందపడి ఎదమీద ఉన్న తన చేతిని వెనక్కి తీసుకుని అమూల్య చేతిలో తన చేయి ముడివేసి, వాళ్ళు కాదు నువ్వే నా అసలు బంగారం అన్నాడు అమర్. అసలే బంగారు రేటు చాలా పెరిగింది, అందుకని నన్ను అమ్మేయరు కదా. ఏంటి పంచా ఏడ్చినట్టే ఉంది, అయినా మీకేంటి లేండి బోలెడు డబ్బు ఉంది. డబ్బు గురించి ఆస్తి గురించి ఇలా మాట్లాడుతున్నానా అన్నాడు సీరియస్గా. సారీ సారీ అని తన మీద నుండి లేస్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. తిన్నావో లేదో అందుకని ఏమైనా చేసుకుని వస్తాను. తమరికి నా మీద కోపం ఉన్నా నచ్చక ఎలా తిన్నారో నేను కూడా బలవంతంగా డిన్నర్ చేసి వచ్చాను. టెన్షన్ పడకుండా పడుకో. తన గుండెల మీద చేతులు పెట్టి కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ, నేను మనసులో ఏమనుకున్నా కనిపెట్టేస్తావురా, ఎలా ఉన్నా పసిగట్టేస్తావు, ఏ ఎమోషన్లో ఉన్నాను అనేది కూడా అర్థం చేసుకుంటావు. మరి నాకు మాత్రం నీ మనసులోని ఫీలింగ్స్ పూర్తిగా ఎందుకు అర్థం కావడం లేదు అమ్ము అని అడిగింది. ఇక్కడ నువ్వు ఉన్నావు అని తన గుండె చూపించి, ఆ మాత్రం నాకు తెలియదా? నా మనసులోని భావాలను అర్థం చేసుకునే చేసుకోకుండానే నన్ను కరిగించావా పిచ్చిదానా అని తన ముక్కు లాగి అడిగాడు. తన గుండె మీద చిన్నగా ముద్దు పెట్టి విశాలమైన అతని ఛాతి మీద తలపెట్టి నడుం చుట్టూ చేయి వేసి కళ్ళు మూసుకుంది. నీ పిల్లలు వచ్చారు కదా, ఆ ప్లేస్ వాళ్ళు ఆక్యుపై చేశారేమో అని భయపడుతున్నావా అని అడిగాడు. వాళ్ళు నా పిల్లలే, నేను ఎందుకు జలసీ ఫీల్ అవుతాను? అసలే నువ్వు సెన్సిటివ్ మనిషివి, ఎక్కువగా వాళ్ళ మీద ప్రేమ పెంచుకుని ఫ్యూచర్లో డిసప్పాయింట్ అవుతావేమో అని నా బాధ అంతే. అంత ప్రేమగా పెంచుకున్న నా తల్లిదండ్రులకి ప్రాక్టికల్గా దూరంగా ఉన్నాను. మళ్ళీ నీ ప్రేమ వల్ల పాత దీపునయ్యాను. నా పిల్లల ప్రేమలో పడి పిచ్చివాడిని అవుతానని భయపడుతున్నావు కదా. వాళ్ళని కన్న తండ్రిని కాబట్టి ప్రేమిస్తున్నాను. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు వాళ్లకు తోడుగా నీడగా ఉంటాను. అంతేకాని వాళ్ళ మీద డిపెండ్ మాత్రం కాను. నా ఉద్దేశం అది కాదండి. నీ ఉద్దేశం ఏదైనా మనం కావాలనుకునే వాళ్లను బయట ప్రపంచంలోకి తీసుకువచ్చాం. చెట్టుకు నీళ్లు పోసినట్టు పెంచాలి. వాళ్ళు మనల్ని చూస్తారన్న ప్రతిఫలం మాత్రం ఆశించకూడదు. ఆ విషయం నాకు తెలిసే. నువ్వు టెన్షన్ పడకు. నాకు నువ్వు తోడు ఉండగా వాళ్లతో పనేంటి?
అని తల తల మీద ముద్దు పెట్టి నడుం చుట్టూ రెండు చేతులు వేసి హత్తుకున్నాడు. తన మనసులో సందేహాలు తీరిపోగానే తన చెలికాడి గుండె సవ్వడి వింటూ ప్రశాంతంగా నిద్రపోయింది అమూల్య. తన ప్రియురాలి చెంత నిశ్చింతగా నిద్రపోయాడు అమర్. అమూల్యని పిల్లల్ని తన కారులో కూర్చోబెట్టుకుని నరేంద్రని పికప్ చేసుకుని యూనివర్సిటీకి తీసుకువెళ్ళాడు అమర్. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.